చదివేటోడు ఎట్లా అర్థం చేసుకున్నా, రాసేటోడు ఏ ఉద్దేశంతో రాశాడో అది మనకు ముఖ్యం. అర్థమైందా? చదివేటోడు ఎన్ని విధాలుగా అర్థం చేసుకోవచ్చు కాక, కానీ రాసిన ఆయన ఏ ఉద్దేశంతో రాసిన ఆయన అది ఫైనల్. ఏ పాస్టర్ అయినా ఎంత ప్రేమించినా యేసు ప్రభు కంటే ఎక్కువ నిన్ను ప్రేమించలేడు. నీ కోసం ప్రాణమే పెట్టి ఆయన. చాలా సంతోషం అండి. ఇప్పటివరకు మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, నేర్చుకోవాలి అని నేర్చుకున్నాం అంతేకాని మరి ముఖ్యంగా ఈ ప్లేస్ నేర్చుకోవటానికి ఉపయోగపడాలి. పరిపూర్ణంగా నేర్చుకున్నాము అనుకునేటువంటి వారు ఇక్కడ లేరు. ఈ ప్లేస్ని నేర్చుకోవటానికి మరింత లోతుగా, మరింత లోతుగా అని అంటే ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సాధారణంగా మాట్లాడేటువంటి మాటే, బైబిల్ని మరింత లోతుగా అధ్యయనం చేయాలి, మరింత లోతుగా పరిశీలన చేయాలి, వాక్య పరిశోధనలు ఇక్కడ జరగాలి చక్కగా చెప్పారు. కానీ చాలా మంది మాట్లాడేటటువంటి మాటలో ఉన్నటువంటి ఒక మీనింగ్, ఒక నిజమైనటువంటి వాస్తవమైనటువంటి సరైనటువంటి మీనింగ్ అని చెప్పారు. సరైనటువంటి మీనింగ్ అదేంటి అని అంటే, ఈరోజు చూస్తున్నా నేను, వింటున్నాను, ప్రపంచంలో ఒక్కొక్క బోధకుడు ఒక్కొక్క రకంగా బోధిస్తున్నాడు బైబిల్, అవునా కదా? ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో అర్థమవుతుంది బైబిల్. అందుకోసమే లెక్క పెట్టిన వారు కొంతమంది అసలు బోధలు ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పేసి లెక్క పెడితే తెలియనటువంటి విషయం ఏంటంటే, 40,000 రకాల బోధలు ఈ ఒక్క బైబిల్లో నుంచి 40,000 రకాల వర్షన్స్, విధానాలు అన్ని విధాలుగా బోధిస్తూ ఉంటే అన్ని రైట్ అయితే ఏది రైట్, ఏది సత్యం? ప్రతి ఒక్కరికి వారి వే వారికి రైటే అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి వారు నేర్చుకున్నది ఎస్ ఇది కరెక్టే, నేను నమ్మిందే రైట్ అని ప్రతి బోధకుడు ప్రతి వర్షంలో ఉన్నటువంటి వాడు అదే విధంగా ఆలోచన చేస్తున్నాడు కదా. మరి సరైనటువంటి వే ఈ 40,000 రకాల బోధల్లో ఒకటి మాత్రం మనం అందరం ఒప్పుకుంటాం. ఏంటి అంటే అందులో ఒకటే పరలోకానికి చేర్చే విధానం, ఒక బోధ మాత్రమే. అవునట్రాక్ట్ అంతా మిగతాదంతా పక్క నరకానికి చేర్చేటటువంటి విధానమే బోధ విధానం అనేది మనమందరం ఒప్పుకుంటాం. కానీ మనమందరం ఇంకోటి ఒప్పుకుంటాం తెలుసా? ఆ ఒకటే మాది, అంతే కదా. ఆ ఒకటే మాది అని నేను, ఆ ఒకటే మాది అని ఆయన, ఆ ఒకటే మాది అని ఆయన, అందరూ అనుకునేది ఆ ఒకటే మాది, కానీ మిగతా మాది కాదు. అది ప్రతి ఒక్కరు మాట్లాడేటువంటి మాట. దీన్ని షార్ట్ అవుట్ చేసే విధానం, దీంట్లో నుంచి బయటపడే విధానం, ఆ ఒక్కటి నిజమైనటువంటి ఆ ఒక్కటిని పసిగట్టేటువంటి విధానం ఏంటి అని అంటే, లోతుగా అధ్యయనం చేయాలి, ప్రతి మాటను లోతుగా ధ్యానం చేయాలి, స్టడీ చేయాలి అని అన్నప్పుడు ఒక మంచి మాట ఏంటంటే, ఇది రాసినటువంటి వ్యక్తులు మనుషులే, కానీ రాయించిన వాడు మనిషి కాదు. కరెక్టేనా?
రాసింది మాత్రం మనుషులే, కానీ రాయించిన వాడు మనిషి కాదు. రాయించింది ఒక్కడే, రాయించింది ఒక్కడే, రాయించింది ఒక్కడే, ఆ ఒక్కడే దేవుడు. ఓకే, అయితే ఇప్పుడు బైబిల్ చదివే విధానం, ఆ ఒక్క వర్షన్ సరైన వర్షన్ పసిగట్టే విధానం ఏంటి అని అంటే, బైబిల్ మనం ఎలా చదువుతున్నామో తెలుసా? మన వాతావరణాన్ని బట్టి, మనం బ్రతుకుతున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సిస్టమ్, మనం బ్రతుకుతున్న మన మైండ్ సెట్ ఏ వాతావరణంలో పెరిగిందో ఆ వాతావరణాన్ని అనుసరించి ఆలోచించేటటువంటి ప్రయత్నం. అలాగే మరి ముఖ్యంగా ఈరోజు క్రైస్తవ సమాజంలో ప్రభావితం చూపుతున్నటువంటి ఒక మెయిన్ విషయం ఏంటి అని అంటే, చిన్నతనంలో నుంచి స్టార్టింగ్ లో ఏమి తెలియనప్పుడు ఫస్ట్ ఎక్కడికైతే వెళ్తాడో, ఏదైతే వింటాడో అదే రైట్ అని అనుకుని దాన్ని బేస్ చేసుకుని మిగతా దాన్ని పరిశీలన చేస్తుంటాడు. దాన్ని బేస్ చేసుకుని అప్పుడు తాను ఫస్ట్ విన్నదే రైట్ అని అనుకుని మిగతా వాటన్నిటిని కొట్టిపారేస్తూ ఉంటాడు. కానీ ధ్యానం చేయాల్సినటువంటి విధానం ఒకటి చెప్తాను, మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, రాయించింది దేవుడు. మనం నేర్చుకుంటున్నది ఎవరి దగ్గర నుంచి అయితే నేర్చుకుంటామో వాళ్ళ ఉద్దేశాలను, వాళ్ళ ఉద్దేశానుసారంగా వాడు మనకు చెప్తారు, నేర్పిస్తారు. ఆ ఉద్దేశానుసారంతో మనం బైబిల్ చదివితే ఎట్లుంటది? మనకు ఆయన చెప్పినట్టుగానే అర్థమవుతుంది, మనం చెప్పినట్టు చెప్పినట్టుగానే మనకు అర్థమవుతుంది బైబిల్. కానీ మనం ఎవరి ఉద్దేశానుసారంగా బైబిల్ని చదవాలి? రాయించినోని ఉద్దేశం ఏంటో అర్థం కావాలి మనకు. బాగా తెలిసిన ఎగ్జాంపుల్ చెప్తాను, బాగా అర్థమవుతుంది ఈ విషయం. అప్పుడప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక చోట ఒక మాట రాయబడింది, ఇచ్చట వాహనాలు నిలపరాదు అని ఉంటుంది. దాని అర్థం ఏంటో చెప్పండి నాకు. పార్కింగ్ బండి నిలపకూడదు అనేది అదే కదా. నేను చెప్పనా, ఇక్కడ మీ వాహనాలను నిలపరాదు. నాకు దీర్ఘం ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? దీర్ఘాన్ని కాస్త పొడిగిద్దాం. నిలపరాదు అంటే అర్థం ఏంటి? ఇక్కడ పెట్టరాదు అనే కదా ఆయన చెప్తుంది. ఇచ్చట మూత్రం అని కూడా చదివాం మనం చాలా చోట్ల. పోయే రాదు అట్లా లేదు, అట్లా కూడా వస్తుంది కదా అర్థం. అట్లా కూడా అర్థం చేసుకోవచ్చు కదా. చదివేటోడు ఎట్లా అర్థం చేసుకున్నా, రాసేటోడు ఏ ఉద్దేశంతో రాశాడో అది మనకు ముఖ్యం. అర్థమైందా? చదివేటోడు ఎన్ని విధాలుగా అర్థం చేసుకోవచ్చు దాకా, కానీ రాసిన ఆయన ఏ ఉద్దేశంతో రాసిన ఆయన అది ఫైనల్, అది ఫైనల్. ఇప్పుడు రాసినోడు ఏ ఉద్దేశంతో రాసిండు అది ఫైనల్. నువ్వు చదివితే నీకు ఇష్టానుసారంగా నీకు అడ్డ కూడా అర్థం అవ్వచ్చు దాకా.
రాయబడినటువంటి వచనాలు జనరల్ గా మనల్ని మనం స్టార్టింగ్ లో విన్నటువంటి బోధ, స్టార్టింగ్ లో అది తప్ప రైటా రాంగా మనది మనకి ఏమీ తెలియనప్పుడు వింటాం. స్టార్టింగ్ కొత్త కొత్తలో బైబిల్ దగ్గరికి వచ్చేటప్పుడు ఎవరికైనా అర్థమవుతుందా? ఏమేమో మాట్లాడుతుంటాడు మొత్తానికి రాంగ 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 కొన్ని ఒక 5-10 సంవత్సరాలకు ఒక విధానం, ఒక వే అర్థమవుతుంది మనకు బైబిల్. మినిమంలో మినిమం ఒక 5 సంవత్సరాలన్నా పడుతుంది. అయితే ఇక్కడ ఎక్కువగా క్రైస్తవులు మోసపోతున్నటువంటి విధానం కూడా చెప్తాను. క్రైస్తవులు మోసపోతున్నటువంటి విధానం ఏంటంటే, నాకు బైబిల్ పూర్తిగా రాదు, తెలియదు, నేను చెప్తున్నటువంటి బోధల్లో తప్పులు ఉండొచ్చు, తప్పులు బోధ నేను చేయొచ్చు, కానీ నేనేం చేస్తున్నానో తెలుసా? విపరీతమైనటువంటి మానవ ప్రేమతో ప్రేమిస్తాను మిమ్మల్ని అందరినీ. ప్రేమ ఎట్లా ప్రేమిస్తాను తెలుసా? మీకు ఏ ఆపద వచ్చినా, మీరు ఏ ఇబ్బందులో ఉన్నా పరిగెత్తుకుంటూ వస్తాను, ప్రార్థన చేస్తా, అవసరం అని అనుకుంటే నా దగ్గర ఉన్న డబ్బులు కూడా మీకు ఇస్తా, ఆపదలో ఉన్నారు కాబట్టి అని చెప్పి ఆదుకుంటా, ఇవన్నీ చేస్తా. ఇప్పుడు మీరందరూ ఆలోచించే విధానం ఏంటి? నేను ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరేమంటారు? మీ అయ్యగారు చెబుతున్నటువంటి మాటల్లో చాలా తప్పులున్నాయి బ్రదర్ అని ఎవడో చెప్పాడు అనుకో, వాడిని ఎట్లా చూస్తాం? కింద పైన చూసి వచ్చిండు రా కోర్టు గాడు. ఎనేగా చాలా చాలా యాంగిల్స్ మాట్లాడుకున్నాం. అసలు కూడా ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, ఇక్కడ కూడా మనం చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే, బిగ్ మిస్టేక్ ఏంటి అంటే, ఒక సేవకుడు నీకు ప్రేమను అందిస్తున్నాడు అని అన్నప్పుడు సేవకుడినే చూడటం నీ మూర్ఖత్వం, అవునా కదా? అది నీ అజ్ఞానం. సేవకుడి ద్వారా మనల్ని ఆదరణ ఇస్తుంది, ఆదరిస్తున్నది దేవుడు అని అవగాహన లేనప్పుడు నువ్వేం చేస్తావు, మనం ఏం చేస్తాం? ఈ అజ్ఞానంలో 90% క్రైస్తవ్యం ఉంది. 90% క్రైస్తవి ఇదే అజ్ఞానంలో శరీర సంబంధమైనటువంటి ప్రేమతో కట్టిపడేసి బంధించేసేసి అనేక అబద్ధాలు బోధిస్తూ ముందుకు సాగుతాం. మనం ఎంత చెప్పినా ఇక్కడ పోలిక మనం ఏం చూడాలి అని అంటే, ఏ పాస్టర్ అయినా ఎంత ప్రేమించినా యేసు ప్రభు కంటే ఎక్కువ నిన్ను ప్రేమించలేడు. గుర్తుపెట్టుకోవాలా వద్దా? నీ కోసం ప్రాణమే పెట్టి నాయన. ఇక ఈ పాస్టర్లు కూడా చేసే బ్లాక్ మెయిల్ ఎలా ఉంటుంది అంటే, నువ్వు రోగాలతో ఉన్నప్పుడు నీ కోసం కన్నీటి ప్రార్థన ఎవరు చేశారు, మోకరించి ప్రార్థన ఎవరు చేశారు, నన్ను కాదని పోతావా, నన్ను దాటిపోతావా అని అంటే అక్కడ యేసుక్రీస్తు త్యాగం కూడా గల్లంతైపోయింది. నువ్వు యేసుక్రీస్తు త్యాగాన్ని కూడా దాటేసావు. ఆ రేంజ్ లో వాళ్ళ హృదయంలో దిష్ట వేసేసింది. ఒక పాస్టర్ ఈరోజు ప్రతి ఒక్క విశ్వాసుల హృదయంలో దిష్ట వేసేసుకుని కూర్చున్నాడు. దానివల్ల సత్యం సంత నిలబడిపోయింది, వాస్తవాన్ని గ్రహించలేకపోతున్నారు. దేవుడు ప్రేమను ఎవరి ద్వారానైనా అందించగలడండి. నీకు అవసరం ఆదరణ అని అన్నప్పుడు ఎవరి ద్వారానైనా. కొన్ని సందర్భాల్లో నువ్వు పడిపోయినప్పుడు, కొన్ని సందర్భాల్లో నువ్వు దిగులు పడుతున్నప్పుడు ఊహించని రీతిలో వస్తుంది నీకు సహాయం, ఊహించని రీతిలో వస్తుంది నీకు ఆదరణ.
నేను అనుభవంతో చెప్తున్నాను, నా జీవితంలో కూడా కొన్ని సందర్భాలు ఏర్పడ్డాయి, భయంకరమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు నా వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళందరూ దూరం అయిపోయారు. నాకు తెలియని వాళ్ళు, ఎప్పుడు చూడని వాళ్ళు, కొత్త కొత్త వాళ్ళు వచ్చేసి ఆదరించారు అద్భుతంగా. నేను అనుకున్నాను, దేవుడు నన్ను ఈ సమయంలో కృంగకుండా, ఈ సమయంలో నేను పడిపోకుండా నన్ను నిలబెట్టడానికి నాకు తెలియనటువంటి వారిని కూడా నాకు పరిచయం చేసి నన్ను నిలబెట్టాడు. అంటే ఇక్కడ నేను ఎవరిని చూడొద్దు? మనుషులు చూడొద్దు. నేను చూడవలసింది, ఎందుకంటే మనుషులు నువ్వు చిన్న తప్పు చేస్తే నేను ఎంత చూస్తారు, ఎలా చూస్తారు తెలుసా? సో సొసైటీలో కూడా ఒక ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ భలే ఉంటుంది. తెల్ల పేపర్ మీద ఒక చుక్కేసి చూపిస్తే అందరి దృష్టి చుక్క మీదనే ఉంటుంది తప్ప మిగిలిన తెల్ల పేపర్ మర్చిపోతారు. మనుషులు అంతే. నువ్వు ఏదైనా పొరపాటు చేస్తే, బైబిల్లో దావీదు గారు ఉన్నారు. నిజంగానండి కన్నీరు మున్నీరు అయిపోయి మనం ఆయన జీవితాన్ని స్టడీ చేస్తే మామూలు కూడా ఆయన జీవితం. నాకు ఆయన జీవితంలో బాగా నచ్చిన ఒక పదమే ఉంటుంది తెలుసా? నేను క్రిటికల్ కండిషన్లో నా మనసు గురించి బాగా స్టడీ చేశాను. నేను నన్ను నేను ఆలోచించుకున్నాను, నా మనసు ఏం చెప్తుంది, ఒక్కొక్క క్షణంలో నా మనసు ఎలా మాట్లాడుతుంది. ఈ మనసు గురించి దేవుడు ఏం చెప్పాడంటే ఇది భయంకరమైన వ్యాధి గలది అని అంటాడు, అన్నింటికంటే మోసకరమైంది అని అంటాడు. హృదయం గురించి మాట్లాడు. అలాంటి హృదయం అట దావీదు గారి హృదయం నా చిత్తానుసారమైన హృదయం అయింది అన్నాడు. దుమ్ము లేచిపోయింది అన్నమాట నాకు. కొంతమందికి మనసు గురించినటువంటి స్టడీ లేనటువంటి వాళ్ళకి మాట అర్థం కాకపోవచ్చు, కానీ అది ఈరోజు ప్రపంచాన్ని నడిపిస్తుంది మనసు. మన హృదయం ప్రతి ఒక్కరి మనందరినీ నడిపిస్తుంది మన హృదయం. ఎవరైనా ఏదైనా కాని మాట అంటే మనం హర్ట్ అయిపోతే అప్పుడు మన మనసు మనతో ఏ మాట అంటే తెలుసా? అప్పుడు పక్క మన మనసు మాట వింటాం. పొరపాటున కూడా ఇదిగో ఈ కార్యక్రమం జరుగుతుంది, దరిదాపులు కూడా వెళ్ళకు, వెళ్ళొద్దు అంతే అని చెప్పేసి చెప్పుకుంటుంది మనసు, వెళ్ళిపోతుంటాడు. ఎవరు చెప్తే వెళ్ళిపోయారని అంటే తన మనసు గుంజుకొని పోతుంటాడు. ఎంతమంది బదిలాడినా రాదు, అది మారితే కానీ రాదు. అందుకోసమే దేవుడు తన ప్రియకుమారుని పంపించినప్పుడు ఆయన వచ్చి చెప్పిన మాట కూడా ఒకటే, నువ్వు పెద్దగా మార్చుకోవాల్సింది ఏం లేదు అది నాయన, ఒకే ఒకటి, నీ మనసు మార్చుకుంటే చాలు, నువ్వు ఈ రాజ్యంలో చేరడానికి అర్హుడు. ఎందుకంటే పనికి మాలింది అదే, మిగతాదంతా బాగుంది, నీ చొక్కా బాగుంది, నీ శరీరం బాగుంది, నీ ఫేస్ బాగుంది, అబ్బా అన్ని బాగున్నాయి, ఈ దేశం బాగుంది, గాలి బాగుంది, చెట్లు బాగున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. ఖరాబ్ అయిందల్లా ఒకటి నీ హృదయం ఉంటుంది, దాన్ని మార్చుకోవాలి అది ఇంకా అవునా కదా? సో కాబట్టి సత్యాన్ని పసిగట్టే విధానంలో, నిజాన్ని తెలుసుకునే విధానంలో, 40,000 రకాల బోధనలో ఆ నిజమైన ఒక్క వర్షాన్ని తెలుసుకునే విధానంలో బైబిల్ చదవాలంటే ఎలా చదవాలి తెలుసా? దేవుడు ఏ ఉద్దేశంతో ఈ విషయాన్ని రాయించి ఉంటాడు అనేది ముఖ్యం. నీకేం అర్థమవుతుంది అనేది కాదు ముఖ్యం, ఇతరులకు ఏం అర్థమైంది అనేది కాదు ముఖ్యం. దేవుని ఇంటెన్షన్ ఏంటి అసలు దాన్ని పసిగట్టగల. లేకపోతే ఇది కనుక అర్థం కాకపోతే ఇది అర్థం కాని వాళ్ళు ఏం చేశారు తెలుసా? బైబిల్లో చాలా తప్పులు ఉన్నాయని మాట్లాడతారు. సరే, వచ్చిన ఎగ్జాంపుల్ ఏం చెప్పనా? బైబిల్లో పౌలు గారు, కొత్త నిబంధనలో పౌలు గారు క్రీస్తు తర్వాత క్రీస్తు అని చెప్పొచ్చు 100%. ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? ఆ రేంజ్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఒక విషయంలో ఏమంటాడు తెలుసా? విగ్రహ ఆలయంలో, ఆలయంలో పంక్తులు, పంక్తి, గుడిలో ఒక పంక్తిలో కూర్చొని తినగలిగే విశ్వాసం ఉంటే తినంటాడు. కానీ బలహీనులు ఎవడైనా చుట్టుపక్కల చూసుకోంటాడు. ఆయన మాట్లాడాడంటే ఆయన అజ్ఞాని. ఆ రేంజ్ లో ఆయన మాట్లాడాడంటే ఆయన మాట కొట్టిపారేస్తా. ఇంకొక చోట ఉంటుంది, విగ్రహాలు కల్పించింది తిను అని బలవంతపరిచే బోధను చేసేవారు నీ సంఘంలో ఉన్నారు అని చెప్పేసి ప్రకటన గ్రంథంలో మాట్లాడతాం. అదేం తెలియజేస్తుంది? అమ్మ బాబోయ్ అంటే విగ్రహాలకు అక్కడ తినొద్దు, ఇక్కడ తినొచ్చు కనబడుతుంది. ఇప్పుడు నీకు అర్థం కావాల్సింది ఏంటి? ఇక్కడ తినొద్దు అని ఏ ఇంటెన్షన్ తో రాశాడో నీకు అర్థం కావాలి. అక్కడ తినొచ్చు అని ఏ ఇంటెన్షన్ తో రాశాడో నీకు అర్థం కావాలి. అప్పుడు నిజమైన దేవుని ఉద్దేశానుసారమైన బోధన ప్రపంచానికి నువ్వు తెలియజేయవచ్చు. అక్షరం తప్పుతుందని అంటారు సార్. కేవలం అక్షరాన్ని చూసి ఒక లైన్ చూసేసి ఇక్కడ ఇలా ఉంది ఫిక్స్ అని కూర్చుంటుంటారు కొంతమంది. దాని ఉద్దేశం నీకు అర్థం కావాలంటే అధ్యాయం మొత్తం స్టడీ చేయి, ఆ సందర్భం అంతా స్టడీ చేయి, గట్టిగా స్టడీ. అర్థమైందా? అప్పుడు కానీ నీకు దేవుని ఉద్దేశం అర్థం. ఇంకొకటి ఏంటంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక విషయానికి మరొక విషయం వ్యతిరేకంగా విరుద్ధంగా చాలా కనపడుతుంది. కానీ ఒరిజినల్ గా అయితే ఏమీ లేదు. నీకు కనపడుతుంది చాలా. వాటన్నిటిని షార్ట్ అవుట్ చేసుకుంటూ వెళ్ళేదే సరి అయిన సక్రమమైన బోధ. అదొక్కటే దేవుని ఉద్దేశానుసారమైన బోధ. ఆయన ఏ ఉద్దేశంతో ఇలా రాయించాడు, ఆయన ఇంటెన్షన్ ని పసిగట్టేటటువంటి ప్రయత్నం. దాని కొరకు కేవలం ఒక లైన్ ని పట్టుకుని కూర్చోకూడదు, సారాంశం పసిగట్టాలి. సారాంశం మనం గ్యాదర్ చేయగలగాలి బైబిల్ నుంచి. అందుకోసమే ఈ వాక్యం యొక్క సారాంశం సత్యం అని చెప్పేసి ఆ విధానంలో ఇక్కడ పరిశోధన జరుగుతుంది ఇన్ ఫ్యూచర్. దానికోసమే ప్రయత్నం. నాదే రైట్ అనేటువంటి తత్వం కాదు. చిన్న పిల్లోడైనా ఎవరైనా చెప్తే ఆలోచించి దాని గురించి ఒకటికి 10 సార్లు మరలా మరలా ఆలోచించి మార్చుకోవటానికి ఎవ్వరు రెడీగా ఉండేటటువంటి విధానమే నాకున్నది. ఇక్కడ నేను ప్రవేశపెడతా ఉన్నది, సహోదరులందరూ చేస్తా ఉన్నది కూడా అదే. మాట ముగిస్తున్నాను. ప్రార్థన కూడా చేయబడింది. అలా అయిపోయిన తర్వాత భోజనం తర్వాత మళ్ళా పార్టిసిపేట్ చేసుకుందాం. అందరికీ వందనాలు. ఓపిక అందరికీ.